హాయ్ అండి, నేను మీ PriceAction trader Telugu. మనము లైవ్ కండక్ట్ అయితే చేస్తున్నామండి. మీరు ఎవరైనా కూడా ఒక ట్రేడింగ్ని ఒక గోల్ రూపంలో పెట్టుకొని చేయాలి అనుకుంటే మీరు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మాతో పాటు కలిసి ట్రేడ్ చేయొచ్చు. మీ అందరికీ ఒక సింపుల్గా ఒక క్యాల్కులేషన్ అయితే చెప్తాను. ఇప్పుడు మనము every month ఓ fifty thousand rupees సంపాదించాలి అనుకోండి, మనకు ట్రేడింగ్లో ప్రాపర్గా గైడెన్స్ లేక ఇన్కమ్ అయితే రావట్లేదు. సో మనము వస్తున్నాము, ట్రేడ్ చేస్తున్నాము, లాసెస్ లేకైతే వెళ్తున్నాము. సో మనము మంత్ స్టార్టింగ్లో ఏమనుకుంటామంటే ఈ మంత్ ఏదో ఒకటి ట్రై చేసి మనం ప్రాఫిట్లో ఉండాలి అనుకుంటాం. బట్ అయితే మన దగ్గర ప్రాపర్ స్ట్రాటజీ లేకపోవడం వల్ల లాసెస్లో ఉంటున్నాము. సో ఇప్పుడు మా ఇండికేటర్తో మేము రీసెంట్ టైమ్స్లో అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మంచి ప్రాఫిటబుల్గా ఉన్నాము. సో ఇప్పుడు మనకు కొంతమంది టీం డెవలప్ అయ్యారు. ఇప్పుడు ఈ టీం మెంబర్స్ ఏమడుగుతున్నారంటే, మేము ఇండికేటర్తో మీ ఇండికేటర్ మేము బై చేసి చేసుకుంటున్నాము, బట్ అయితే మేము ప్రాఫిటబుల్గా లేకపోతున్నాము. ఇది కారణం ఏమంటే ట్రేడ్ వచ్చిన చోట వేస్తున్నాము, ప్రాఫిట్ తీసుకుంటున్నాము, మళ్ళీ మూమెంటం అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ట్రేడ్ వెళ్తుంటే మిడిల్ ఎంట్రీ చేసి లాస్ అవుతున్నాము అన్నారు. సో వీళ్ళందరి కోసం మేమేం కండక్ట్ చేస్తున్నాం అంటే లైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాం. అంటే morning nine fifteen to maximum forty points, అంటే forty to fifty points capture చేసి లైవ్ మెంబర్స్ డేని క్లోజ్ చేద్దామన్నంత వరకు నేను లైవ్లో కూర్చుంటాను. అంటే అది వన్ అవ్వచ్చు, టూ అవ్వచ్చు, టూ థర్టీ అవ్వచ్చు, ఈవెన్ క్లోజింగ్ టైం వరకు కూడా నీకు మీకు అవైలబుల్గా ఉంటాను. మీకు ఇచ్చిన ప్రతి ట్రేడు చెప్పమంటే నేను చెప్తాను మన ఇండికేటర్ బేస్ మీద. సో ఇంకా మీకు support, resistances, pre market analysis, after market analysis కావాలన్నా కూడా మీరు మాకు అప్రోచ్ అయిన దాన్ని బట్టి మేము అది కూడా చెప్పిస్తాము. బట్ అయితే ఎక్కువగా సబ్జెక్ట్ నేర్చుకొని కన్ఫ్యూజ్ అయ్యి చేసేదానికంటే ప్రజెంట్ ఇంట్రాడే ట్రేడర్స్ మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు మీరు లాసెస్లో ఉన్నారనుకోండి, ఇది సింపుల్ ట్రిక్ అనమాట. సింపుల్ ట్రిక్తో ప్రాఫిటబుల్గా వస్తారు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్ట్రాటజీ అంటే ఈ స్ట్రాటజీతో రన్ చేసుకుంటూ మళ్ళీ ప్రైస్ యాక్షన్ కావచ్చు, ఇంకా సబ్జెక్ట్ కావచ్చు నేర్చుకొని మనం పేపర్ ట్రేడ్లో long term investment, mutual fund investments అవన్నీ మనం నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఇన్కమ్ కావాలి అనుకున్నప్పుడు రెడీ టు ఈట్ అన్నట్లు రెడీ టు ట్రేడ్. ఇప్పుడు మనము స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచినే ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటాం ఈ ఈ మెథడ్లో. సో ఇప్పుడు మనం నేనేం చేస్తున్నానంటే రేపటి నుంచి ఒక టెన్ మెంబర్స్తో టెన్ మెంబర్స్తో ఒక ఛాలెంజ్ లాంటి ప్లాన్ అయితే చేశాను అనమాట. ఛాలెంజ్ అంటే ఏం లేదండి, ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ క్యాపిటల్తో ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఫిఫ్టీ థౌజండ్ని ఎన్ని రోజుల్లో డబల్ చేయాలి అనేది గోల్ అండి. ఇప్పుడు నా గోల్ వచ్చిందను టూ మంత్స్ పెట్టుకున్నాను. టూ మంత్స్ అంటే మనకు ఫార్టీ ట్రేడింగ్ డేస్ వస్తాయి. ఈ ఫార్టీ ట్రేడింగ్ డేస్కి నేను పర్ డే ఎంత తీసుకోవాలి? Simple, fifty thousand divided by forty వేస్తే నాకు వచ్చే ఫిగరు Twelve fifty rupees. అంటే నాకు per day twelve fifty rupees రావాలి. సో ప్రతిరోజు మనకి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ప్రాఫిట్ వస్తుందని గ్యారంటీ లేదు కదా. సో మనం ఏం చేద్దాం, డైలీ టూ థౌజండ్ వరకు ట్రై చేద్దాం. అంటే two thousand into forty trading days చేస్తే మనకు ఎయిటీ థౌజండ్ అవుతుంది. ఇది వస్తుందా? రాదు, ఎందుకంటే ఫార్టీ ట్రేడింగ్ డేస్ అంటే విన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. సో ఎవరికి విన్నింగ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. సో ఇక్కడ మనకు విన్నింగ్ పర్సెంటేజ్ని మనం ఎయిటీగా తీసుకుందాం, అంటే థర్టీ డేస్ విన్ అవుతాం. ఇప్పుడు థర్టీ డేస్కి మనకి ఎంత వచ్చింది ప్రాఫిట్? సిక్స్టీ థౌజండ్ వచ్చింది. ఇంకొక టెన్ డేస్ లాస్ అయ్యాం కదా, టూ థౌజండ్ లాస్ పెట్టుకుందాం, అంటే మనకు ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ లాస్ అయితే రిటర్న్ ఇచ్చాం. ఇప్పుడు మనకి ఎంత మిగిలింది? ఫార్టీ థౌసండ్ మిగిలింది. సో మనకు కావాల్సింది క్యాపిటల్ డబుల్కి ఎంత? Fifty thousand. అంటే ఇంకొక ఫైవ్ డేస్ మనము పాసిబుల్గా ట్రై చేద్దాం. లేదు ఇక్కడ మనం ఇంకొంచెం బెటర్గా చేసి దీన్ని ఏ ఈ ఫార్టీ ట్రేడింగ్ డేస్లో డబల్ చేయడానికి ట్రై చేద్దాం. ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఈ ఫిఫ్టీ థౌసండ్ ఉన్నవారు ఒక లాట్తో చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక పర్సన్ అడిగాడు, సార్ నేను ఇప్పుడు ఎంట్రీస్ కరెక్ట్గా వేస్తున్నాను, మీరు చెప్పిన మెథడ్లోనే వేస్తున్నాను, బట్ ఎందుకో నేను కొన్ని చోట్ల మిస్ చేసి లాస్ అవుతున్నాను అన్నారు. నేను వాళ్ళకు చెప్పిన ఒకటే ఒకటి సింపుల్ ట్రిక్ ఏమంటే, మీరు ఎవ్రీడే రెండు వేల రూపాయలు మార్కెట్ ఇవ్వడానికి రెడీ అవ్వండి. రెండు వేలు మార్నింగ్ లేస్తానే నేను రెండు వేలు మార్కెట్లో పోగొట్టాలి, రెండు వేల రూపాయలు నేను మార్కెట్కి ఈరోజు ఇవ్వాలి అనుకొని రెడీ అవ్వండి. ఈ రెడీ అయిన తర్వాత రెడీ అయిన తర్వాత టూ కే మీరు ఇచ్చేదానికి రెడీ అయినారు మార్నింగ్. ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్లో ఎన్ని టూ కేస్ ఉంటాయి అంటే ట్వంటీ ఫైవ్ ఉంటాయి. అంటే ట్వంటీ ఫైవ్ డేస్ మీరు లాస్లోకి వెళ్ళరు కదా, అంటే కంటిన్యూగా లాస్లోకి వెళ్ళరు కదా. ఇప్పుడు ఒక లాటు మనము ఒక వన్ సిక్స్టీ రూపీస్ నుంచి వన్ సిక్స్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ మధ్యలో కొంటాం. Two hundred rupees into seventy five వేసుకుంటే పదహైదు పదహైదు వేల రూపాయల క్యాపిటల్ మట్టుకే యూజ్ చేసుకుంటాం. ఇప్పుడు మన దగ్గర ఎక్సెస్ అమౌంట్ ఎంత ఉంది? ఫిఫ్టీ థౌసండ్ ఉన్నప్పుడు థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంది ఎక్సెస్ అమౌంట్. అర్థమవుతుందా? Thirty five thousand divided by two thousand అంటే మనకు ఎన్ని రోజులు వస్తుంది? దగ్గర దగ్గర sixteen trading days, sixteen days మనం లాస్ ఇవ్వడానికి, లాస్ ఇచ్చినా మనం two hundred rupees strike price చేయడానికి మన దగ్గర క్యాపిటల్ అయితే ఉంటుంది. సో ఇది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు క్లియర్గా వినండి, ఎవ్రీడే మనం లాస్ ఇవ్వడానికి రెడీ అయ్యాము. లాస్ ఇస్తే కూడా సిక్స్టీన్ ట్రేడింగ్ డేస్ వరకు మన దగ్గర మనం టూ హండ్రెడ్ రూపీస్తో ట్రేడ్ చేయడానికి క్యాపిటల్ ఉంది. ఇప్పుడు మన ఇండికేటర్తో నేను జస్ట్ క్యాజువల్గా వన్ వీక్ మా రీసెంట్ వీడియోస్ మీరు చూసినా అర్థమవుతుంది. జస్ట్ ఒక త్రీ ఫోర్ ట్రేడ్స్ చూపిస్తాను. ఎవ్రీ ట్రేడు చూడండి, మనకి ఎంట్రీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనది ఎంట్రీ క్యాండిల్, ఇది ఎంట్రీ ప్యాటర్న్. మనకు మార్నింగ్ మార్నింగే ఇది టెన్ పాయింట్స్ టార్గెట్ రీచ్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మనకి ఎంట్రీ వచ్చింది కదా, ఇది ఎంట్రీ అంటే ఆపోజిట్ లో మనకి ఈ లెవెల్లో ఎంట్రీ వచ్చింటే కింద ఉంది ఎత్తుకో. ఇక్కడ చూడండి ట్వంటీ పాయింట్స్ ఫాల్ అయింది అంటే ఆపోజిట్ లో టెన్ పాయింట్స్ వెళ్ళింటది కదా స్ట్రైక్ ప్రైస్ లో. సో ఇక్కడ టెన్ ఇక్కడ టెన్ మనకి ఎన్ని పాయింట్స్ వచ్చింది, ట్వంటీ పాయింట్స్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ కన్ఫర్మ్ అయింది కదా, ఇక్కడ అంటే ఆపోజిట్ లో మనం ట్రేడ్ తీసుకున్నాం అనుకోండి, నేను స్ట్రైక్ ప్రైస్ మార్చి చెప్తే కూడా మీకు అక్కడ పాజిటివ్ నెగిటివ్ అవుతుంది. ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి నాకు ఎన్ని పాయింట్స్ పడింది, ఫార్టీ ఫైవ్ పడి పడింది. మనం ఈ ప్లేస్ కి ట్వంటీ అంటే ఇప్పుడు చూడండి, అంటే ఇప్పుడు ఇది మనకు పుట్టు, పుట్లో డౌన్ పెట్టానంటే కాళ్ళు అప్ సైడ్ వెళ్ళింటది కదా, ఇది ఒక ట్రేడ్. ఇప్పుడు మళ్ళీ పుట్లో ఒక ట్రేడ్, కాళ్ళు ఒక ట్రేడ్, అంటే ten plus ten plus ten ఇప్పటికి మనకి ఎంత వచ్చింది, ట్వంటీ పాయింట్స్, అంటే two thousand two fifty. Day close కదా, డే క్లోజ్ ప్రతి ఒక్క రోజు చూడండి. ఒకవేళ మార్నింగ్ ట్రేడ్ ప్లాఫ్, మళ్ళీ ప్లాఫ్, మళ్ళీ ప్లాఫ్, డే క్లోజ్ చేయండి. లేదు ఇది ప్లాఫ్, ఇది విన్, జీరో ఇంటమ్, మళ్ళా ఇది ప్లాఫ్, మళ్ళా ఇది విన్, మళ్ళా zero income, end of the day వరకు కూర్చోండి. Two thousand two fifty rupees ఎప్పుడైతే లాస్ని రీచ్ అవుతారో అప్పుడు డే క్లోజ్ చేయండి. ఎప్పుడైతే two thousand two fifty rupees ప్రాఫిట్ని reach అవుతారో అప్పుడు డే క్లోజ్ చేయండి. ఇలా మనము సిక్స్టీ ట్రేడింగ్ డేస్ చేస్తే థర్టీ విన్నింగ్ ట్వంటీ లాస్ ఉన్నా కూడా మనకి seventy five percent winning percent ఉంటే మనం క్యాపిటల్ని విత్ ఇన్ ఫార్టీ డేస్లో డబుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఇదే స్కీమ్ని మనం ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్తో టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు, వీళ్ళతో అప్లై చేస్తున్నాం. మీరు కూడా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మీకు ఫిఫ్టీ థర్టీ ఫార్టీ ఎంత క్యాపిటల్ ఉన్నా జాయిన్ అయిపోవచ్చు. జాయిన్ అయిపోయి మా లైవ్లో కూర్చొని చేసుకోవచ్చు. నేను మటుకు ఎండ్ ఆఫ్ the day వరకు ఎన్ని ట్రేడ్స్ వచ్చినా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఫస్ట్లో ఉన్న వన్ టూ త్రీ ట్రేడ్స్ అయితే నేను కూడా చేస్తాను. నేను one lakh one and half lakh క్యాపిటల్తో చేస్తాను. అక్కడ నాకు రా నాకు సరిపడా ప్రాఫిట్ రాగానే నేనైతే డేని క్లోజ్ చేసుకునేస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ చేసాం, ఇక్కడ లాస్ వచ్చింది, మళ్ళీ ప్రాఫిట్ వచ్చింది. ఇలా మనం వెళ్తూ ఉంటే మనకు ప్రాఫిటబుల్గానే ఉంటాం. ఇది వన్ మినిట్లో స్ట్రాటజీ అండి. త్రీ మినిట్ స్ట్రాటజీ కూడా చేయొచ్చు. మనం ఇంట్రాడే చేస్తున్నాం కాబట్టి వన్ మినిట్ చాలు మనకు. వన్ మినిట్లో దగ్గర దగ్గర రోజుకి nine six seven six to nine entries దొరుకుతాయి, టెన్ ఎంట్రీస్ వరకు దొరుకుతాయి. మనం దీంట్లో ఒక రెండు ఎంట్రీలు ప్లాఫ్ అయినా ఫోర్ ఎంట్రీస్ మిగిలిన పెట్టుకున్నా four into ten forty points minimum ఉంటాం. మినిమంలో ఒక ట్రేడ్ ఏదైనా మిస్ అయిపోవడము, ఒక ట్రేడ్ ఎంట్రీ వేసే లోపల వెళ్ళిపోవడము అలా జరిగినా కూడా మనము everyday twenty to thirty points కన్నా ప్రాఫిట్గా ఉంటే, ట్వంటీ టు థర్టీ పాయింట్స్ ప్రాఫిట్గా ఉంటే మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ మధ్యలో ప్రాఫిట్లో ఉంటారు. నేను సింపుల్గా చెప్పేది ఒకటే, మనం టూ మంత్స్లో క్యాపిటల్ని డబల్ చేసుకోవచ్చు. ఇది మనం గోల్ పెట్టుకొని చేసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మనం కొన్ని హిందీ ఛానల్స్లో చూస్తున్నాము, వాళ్ళు నైన్ హండ్రెడ్ క్వాంటిటీ కొంటున్నారు. వాళ్ళు నైన్ హండ్రెడ్ క్వాంటిటీ కొంటున్నారంటే డైరెక్ట్ డైరెక్ట్ వాళ్ళు నైన్ హండ్రెడ్ క్వాంటిటీకి వెళ్ళలేదు. వీళ్ళు బిగినర్గా ఉన్నప్పుడు one lot, two lots, three lots, four lots ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు ఎయిటీన్ లాట్, ఇప్పుడు ఎయిటీన్ లాట్స్ అనుకుంటా, మో మోస్ట్లీ నైన్ హండ్రెడ్ టెన్ లాట్స్కి సెవెన్ ఫిఫ్టీ క్వాంటిటీ. వాళ్ళు మాక్సిమం నైన్ హండ్రెడ్ క్వాంటిటీ అంటే ట్వెల్వ్ లాట్స్ కొంటుంటారు, అలా కొంటున్నారు. కొంతమంది అయితే నేను చూసిన వాళ్ళల్లో ఎయిట్ థౌసండ్ క్వాంటిటీ కొనేవాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళంతా ఇంత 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 ఎత్తుగా ఎదగడానికి కారణం ఏమంటే వాళ్ళ క్యాపిటల్ని ఎవ్రీ టూ మంత్స్కో త్రీ మంత్స్కో గోల్ పెట్టుకొని డబుల్ చేసుకున్నారు. ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్, ఇక్కడ one lakh, two lakh, four lakh, four lakh, eight lakh ఇలా వెళ్తున్నారు. ఇప్పుడు దీనికి వన్ ఇయర్ పట్టే, దీనికి ఒక త్రీ మంత్స్ తీసుకుందాం, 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 ఇక్కడ ఒక త్రీ మంత్స్. ఇది రీచ్ అయ్యామా నెక్స్ట్ స్టెప్ అంటే ఒకటో క్లాస్ పాస్ అయిపోయాం, ఫస్ట్ క్లాస్ పాస్ అయిపోయాం, second class, second class pass అయిపోయాం, third class, third class pass అయిపోయాం, ఫోర్త్. ఒకవేళ ఫోర్త్ లో ఫెయిల్ అయ్యామా మళ్ళీ ఫోర్త్ క్లాస్ ని రిపీటెడ్ గా చదువుదాం. అంటే ఫోర్ ల్యాక్స్ ని మళ్ళీ డబుల్ చేసేంత వరకు రిపీట్ గా చదువుదాం. ఎప్పుడైతే మనం సప్లీ రాసేసి పాస్ అయిపోతామో అప్పుడు మళ్ళీ నెక్స్ట్ క్లాస్. ఇదే కదా మామూలుగా మనం చిన్నప్పటి నుంచి చదువుతున్న సబ్జెక్ట్. ఇప్పుడు టెన్త్ నుంచి మనం తీసుకున్నాం అనుకోండి, అంతకుముందు మనకి ఎగ్జామ్స్ లేవు, పబ్లిక్ ఎగ్జామ్స్ లేవు, టెన్త్ నుంచి ఉంది. టెన్త్ లో ఫెయిల్ అయితే సప్లీ రాసి మనం పాస్ అయిపోయి నెక్స్ట్ ఇంటర్కి వెళ్తామా వెళ్ళమా? సేమ్ ఇలాగే ఇక్కడ మనం ఫిఫ్టీ థౌసండ్తో పాస్ అయిపోయామా నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. అర్థమవుతుందా? మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వన్ ల్యాక్, మళ్ళీ టూ ల్యాక్, మళ్ళీ ఫోర్ ల్యాక్, మళ్ళీ ఎయిట్ ల్యాక్, ఇలా వెళ్తూ ఒక టెన్ ల్యాక్ దగ్గర క్యాపిటల్ ఆపేసుకుందాం. ఒక త్రీ ఇయర్స్ పట్టనియండి. త్రీ ఇయర్స్లో మీకు వచ్చిన ఎక్స్పీరియన్స్, మీరు చూసిన స్టాప్ లాసెస్, ఇవన్నీ మీకు ఎక్స్పీరియన్స్ ట్రేడర్ని ఇచ్చేస్తుంది. ప్లస్ మీకు ఫైనాన్షియల్గా కూడా మీరు మంచి పొజిషన్లో ఉంటారు. మనము ఎవ్రీ త్రీ మంత్స్కి టెన్ థౌసండ్ టెన్ ల్యాక్స్ సంపాదిస్తున్నామంటే పర్ డే మీరు ట్వంటీ టు థర్టీ థౌసండ్ వరకు సంపాదించే ట్రేడర్ అయ్యింటారు. ఇక్కడే మీరు చేయకూడదు, ఎప్పుడు చేయాలి? ఇక్కడి నుంచి మనం ఏం పెద్ద స్టెప్స్ ఏం లేదు. One two three four five, ఇదే సిక్స్త్. అంటే సిక్స్ ఇంటూ త్రీ మంత్స్ వేసుకున్నా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ మించి పట్టదు. వన్ అండ్ హాఫ్ ఇయర్కి మీరు కరెక్ట్గా చేస్తే మీరు ఈ ట్రేడర్ అవుతారు. మళ్ళీ ఇన్వెస్ట్ చేయండి. మీరు ఎవ్రీడే ట్వంటీ థౌసండ్ సంపాదించినప్పుడు టెన్ థౌసండ్ ఎత్తుకొని పోయేసి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయండి, మిగతా టెన్ థౌసండ్ తినేయండి. ఎవరు అడుగుతారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతనే మనం ఇంకేమన్నా నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి. ఇక్కడ మీరు ఎక్కడ లాస్ అవుతున్నారో ఫస్ట్ దాన్ని కనబెట్టుకొని రాసుకొని దాన్ని చేయాలి. ఇప్పుడు నేను చాలా సందర్భాల్లో చూశాను, నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. మార్నింగ్ ఫైవ్ థౌసండ్ ప్రాఫిట్లో ఉంటాను, వన్ థర్టీ వరకు కూడా ఫైవ్ థౌసండ్లో ఉంటాను. డే క్లోజ్ చేసేసి ఉంటాను, వెళ్ళిపోయింటాను, బయట తిరుక్కొని మళ్ళీ రెండు గంటలకు వచ్చి కూర్చుంటాను. రెండు గంటలు కూర్చుంటే ఇంటికి వచ్చి సిస్టమ్ ముందర కూర్చుంటే నేనేం చేస్తాను, ఓకే మార్కెట్ ఎలా ఉందో చూద్దాము అంటాను. మార్కెట్ ఎలా ఉందో చూద్దాము అనే లోపల ఇక్కడ చూడండి, మార్కెట్ ఎలా ఉందో చూద్దాం అనుకునే గ్యాప్ లోపల ఇలా ఇలా ఏదైనా ఒక జోన్ గీసింటాము, జోన్ బ్రేక్అవుట్ బ్రేక్అవుట్ లాగా కనిపిస్తుంది. సరే అని చెప్పేసి ఇక్కడ ఎంటర్ అవుతాము, ప్రాఫిట్ వస్తే ఓకే. ప్రాఫిట్ రాకో రాకుండా సడన్ గా ఇలా ఇది ఇది డే అంటే నెక్స్ట్ డే అనుకోండి, ఇక్కడ మనం ఎంట్రీ అవుతుంది పైకి వెళ్తానే టర్న్ వచ్చేసి ఈ వచ్చిన ప్రాఫిట్ ని కూడా ఇక్కడ మనం ఇచ్చేస్తాం. సో ఇప్పుడు మనమేమి డేలో మనకి సపోజ్ మీ దగ్గర ఒక ఫార్టీ థౌసండ్ క్యాపిటల్ ఉంది, ఇది ఒక ఫైవ్ థౌసండ్ ప్రాఫిట్ వచ్చింది, రేపు మీ డిమాట్లో ఫార్టీ ఫైవ్ ఉండేది. ఇప్పుడు మీరేం చేశారు, ఫైవ్ సంపాదించిన తర్వాత ఈవినింగ్కి వచ్చి కూర్చొని ఈ ఫైవ్ని లాస్ అయిపోయారు. ఇప్పుడు మీ డిమాట్ ఫార్టీకి వెళ్ళిపోయింది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఈ ఫైవ్ని మళ్ళీ ఎలాగైనా ఎర్న్ చేయాలని మైనస్ ఫైవ్కి వెళ్తారు. అంటే ఈ ఫార్టీ ఫైవ్లో ఉన్న డిమాట్ నెక్స్ట్ డే ఓపెనింగే థర్టీ ఫైవ్కి వచ్చేసి ఉంటుంది. అప్పుడు మీరు ఇక్కడ ఆపల్లా, ఇది ఆపిన పర్సన్స్ ఎవ్రీ అంటే వాళ్ళకు ఒక గోల్ లేదు. యాక్చువల్గా ఇప్పుడు చాలా మంది గోల్ లేకుండా వాళ్ళకు ఫైవ్ థౌజండ్ వచ్చినా ఆశ తీరదు, టెన్ థౌజండ్ వచ్చినా ఆశ తీరదు, ట్వంటీ థౌజండ్ వచ్చినా ఆశ తీరదు. ఎందుకు ఆశ తీరదు అంటే వాళ్ళ దగ్గర ప్రాపర్గా గోలే లేదు, ఒక డిసిప్లైన్ అనే లేదు. ఇప్పుడు నేను చెప్పిన ఫిఫ్టీ థౌజండ్ గోల్లో మనకి ఎంత కావాలి, టూ థౌజండ్ టూ ఫిఫ్టీ, అది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీనే కావాలి. థౌజండ్ ఎందుకంటే ఒక రోజు లాస్ వచ్చిందంటే ఇది మనకు హెల్ప్ అవ్వడం కోసం, అంటే ఏదైనా లాస్ జరిగినప్పటికీ ఇది మనకు కవర్ చేస్తుంది అనేసి. సో మనం టూ థౌజండ్ టూ ఫిఫ్టీ ఇంత ఇంతవరకు ట్రై చేస్తాం. ఇది వచ్చిన తర్వాత కూడా మీరు చేశారు అంటే అది మీ మిస్టేక్ అవుతుంది. ఇంతవరకు ట్రై చేయొచ్చు, లాస్ కూడా ఇంతవరకు ట్రై చేసామంటే చాలు. సో మనము ఇప్పుడు ఇది మనకు గోల్ ఏర్పడిన తర్వాత ఇప్పుడు మన ఫైవ్ థౌజండ్లో ఆపని పర్సన్, టెన్ థౌసండ్లో ఆపని పర్సన్, ట్వంటీ థౌసండ్లో ఆపని పర్సన్ మనం ఫిఫ్టీ థౌసండ్ క్యాపిటల్తో చేసేటప్పుడు ఇక్కడ ఆగచ్చు. ఆగేసి డే క్లోజ్ చేసేసి ప్రశాంతంగా వెళ్ళిపోయి ఆఫ్టర్ మార్కెట్ ఇంటికి వచ్చి మళ్ళీ మనం రేపటికి ఏం చేయాలి అని చెప్పేసి ఇదే సెటప్తో మనం వేరే వేరే చార్ట్స్ని అనాలిసిస్ చేసుకొని ఇంకా ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం మనం ఏం సబ్జెక్ట్ నేర్చుకోవాలి వాటి గురించి మనం చూసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చింది మన సెటప్లో మనకి ఎక్కడ ఎంట్రీస్ వస్తున్నాయి అవి చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం సింపుల్గా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ, మనీ మేనేజ్మెంట్ కానీ, రిస్క్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ మనకు ఈ విధంగా మనం చూసుకోవచ్చు. మీరు కూడా ఎవరైనా మాతో పాటు కలిసి ట్రేడ్ చేయాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేశారంటే మీరు కూడా మాతో పాటు చేయొచ్చు. ఇప్పుడు ఈ గోల్ ప్లాన్ అనేది సెప్టెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మేము సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసి అక్టోబర్ మంత్ ఎండ్ వరకు నా పిఎన్ఎల్ని నేను ఈరోజు వెయ్యి రూపాయలు వచ్చింది, టూ టూ థౌజండ్ వచ్చింది, టూ థౌజండ్ వచ్చింది అని చూపించను. నేను నా పిఎన్ఎల్ని సెప్టెంబర్ మంత్ ఎండ్ చూపిస్తాను, అక్టోబర్ మంత్ ఎండ్ చూపిస్తాను. అప్పుడు మీకు చూపించిన తర్వాత పిఎన్ఎల్ని టూ మంత్స్ పిఎన్ఎల్ చూపించి నేను ఫిఫ్టీకి చార్జెస్ పోను ఫిఫ్టీ క్లోజ్ చేస్తేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాను. విత్ లైవ్, వితౌట్ లైవ్ కాదు, విత్ లైవ్. మీరు మాతో పాటు కలిసి చేయాలనుకుంటే జస్ట్ మీరు అబ్జర్వ్ చేయడానికైనా కూడా లైవ్ లోకి వచ్చి జాయిన్ అవ్వండి. మీరు ట్రేడ్ తీసుకోవద్దండి. పేపర్ ట్రేడ్ యాప్ ఉంది కదా, ఫ్రంట్ పేజ్ ఉంది, మీరు ఫ్రంట్ పేజ్లో పేపర్ ట్రేడ్ చేయండి, నోట్ చేసుకోండి, మనం ఎట్లా చెప్తాం ఏం చేస్తాం అవన్నీ చూసుకొని మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు ఎవరైనా ఇంట్లో ఫ్రీగా ఉన్న లేడీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అన్ఎంప్లాయిడ్ కావచ్చు, ఎవరైనా రిటైర్ రిటైర్ పర్సన్స్ కావచ్చు, ఎవరైనా కూడా చెయ్యొచ్చు. చాలా సింపుల్ మెథడ్ అండి. ఇప్పుడు రెడీ టు ఎర్న్ అన్నట్లు మనం ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో మీరు ఏదైనా డీటెయిల్స్ కనుక్కోవాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి.